హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులకు అయితే మాత్రం భారీ శుభవార్త చెప్పిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులు అందరూ ఉన్నారో, సో మత్స్యకారులకి ఇరవై వేల రూపాయల నగదు అయితే మాత్రం ఈ నెల ఇరవై ఆరో తారీఖున అయితే మనకి అందించబోతున్నారండి. ఏదైతే మత్స్యకార భరోసా కింద చేపల వేట నిషేధం ఇచ్చినప్పుడు మనకి ఈ ఇరవై ఆరు వే ఇరవై వేల అయితే ఇవ్వబోతున్నారనమాట. సో పదివేల రూపాయలు ఉండే మత్స్యకార భరోసాని అయితే ప్రభుత్వం అయితే భారీగా పెంచి మనకి ఇరవై వేల వరకు కూడా మనకి ఈ సంవత్సరం అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ ఇరవై నాలుగో తారీఖున మన సీఎం గారు అయితే మాత్రం ఒక మత్స్యకారకు సంబంధించి ఊరికైతే వెళ్ళి అక్కడ అయితే రైతులకైతే ఇస్తారనమాట. అదే విధంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా అకౌంట్ అయితే డబ్బులు అయితే జమ అయితే అవుతాయని చెప్పేసి అదే రోజు మనం చెప్పడం జరిగింది అనమాట. అయితే దీనికి సంబంధించి మీకు క్లిప్ అయితే చూపించబోతున్నాను, చూడండి ఒకసారి.
మరి ఎన్నికల్లో ఆ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఆ రోజు వేట నిషేధ సమయంలో మత్స్యకారులకి పదివేల రూపాయలు ఇచ్చేటువంటి సాయాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచి ఇస్తామని ఏదైతే చెప్పడం జరిగిందో, మరి ఆ యొక్క ఇరవై వేల రూపాయలు కూడా మరి ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే ఇరవై ఆరవ తేదీకి అలా ఆ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఒక మత్స్యకార గ్రామాన్ని సందర్శించి ఆ మత్స్యకార గ్రామంలోనే ఈ యొక్క ఇరవై వేల రూపాయలకి పెంచినటువంటి సాయాన్ని వేట నిషేధ కాలంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందించేటువంటి ప్రక్రియ కూడా ఆ ఇరవై వేల సాయం ఈ యొక్క ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన అందజేయాలనేటువంటిది కూడా ఒక నిర్ణయంగా మరి భావించడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ.
మరి అయితే మీరు చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా చెప్పడం జరిగిందనమాట. అయితే మనకి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో సో మత్స్యకారులకు సంబంధించి కష్టాలు ఏదైతే వేట నిషేధం ఇచ్చినప్పుడు మరి ఆ సమస్యలు అయితే మాత్రం వాళ్ళు అదే టైంలో పోషించుకోవడానికి మనకి పదివేల నుంచి ఇరవై వేలు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. అయితే దీనికి సంబంధించి నిధులను క్రెడిట్ క్రెడిట్ అయిన వెంటనే, అంటే నిధులు రిలీజ్ అయిన వెంటనే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. సో ఎవరెవరు పడుతుంది ఏంటి అని చెప్పేసి కూడా మీకు లిస్ట్ అనేది నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట మత్స్యకారులకు సంబంధించి అయితే మాత్రం. సో ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న గంట సింబల్ అయితే క్లిక్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. అప్పుడే మంచి ప్రతి వీడియో మీకైతే వస్తుంది అనమాట. సో మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎలాంటి పథకమైనా ఎలాంటి ఉద్యోగమైనా సరే మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మీకు నోటిఫికేషన్ రూపంలో ప్రతి వీడియో అప్డేట్ మీకైతే వస్తుంది.